Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
ఎక్కడ నిలబడి మొత్తం వచ్చిన ఊరు మొత్తం
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు. ఇంకా రావాలి జనం, ఇంకా రావాలి.
మొగిలిచర్ల సత్యనారాయణ, రేపాల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు మిత్రపక్షాలైన సిపిఎం పార్టీ అభ్యర్థులు బలపరిచినారు. మరి ఈ యొక్క గ్రామాభివృద్ధి కొరకై మిత్రపక్షాల అభ్యర్థులతో, మరి మా వార్డు సభ్యులతో కలిసి గ్రామాభివృద్ధి కొరకు నన్ను ఈ యొక్క గ్రామానికి సర్పంచ్గా వినియోగించుకోవాలని వారి అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుపై వేసి నాకు అఖండ మెజార్టీతో నన్ను రేపాల సర్పంచ్గా గెలిపించాలని కోరుతా ఉన్నాను. మా ప్రధాన ఎజెండా ముఖ్యంగా మాకు మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ సమస్య, మంచినీటి సౌకర్యం లేక కొద్దిగా ఇబ్బందులు పడుతున్నాం. డ్రైనేజీ సమస్య మాత్రం మొత్తం నిర్వీర్యంగా ఉంది. అసలు మా దగ్గర డ్రైనేజీ సమస్యనే ఎక్కువనే ఉన్నది. వర్షం వచ్చినప్పుడు వాటర్ ఎటు వెళ్లకుండానే ఇండ్లలోనే ఉంటున్నది. దీన్ని పరిష్కారం కోసమై కృషి చేస్తానని రేపాల గ్రామ సర్పంచ్ వార్డు సభ్యుల సమక్షంలో తీర్మానం చేసుకొని ముఖ్యంగా మురుగునీటి సమస్యను తొలగించేటట్లు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. గ్రామ యువకులకి నేను తెలియజేయనిది మంచిగా చదువుకోవాలి. చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి మా యొక్క రేపాల గ్రామంలో బీడీఎస్ గ్రంథాలయం ఉన్నది. దాంట్లో భాగంగా మరి ఈ యొక్క బీడీఎస్ గ్రంథాలయానికి మేము దాతల సహకారంతో చదువుకున్న విద్యార్థులకి ఇక్కడికి పుస్తకాలు తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మా రేపాల గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఒక బజారుకి వెళ్తే, ఒక వార్డుకి వెళ్తే ఒక సమస్య ఉన్నది. మా యొక్క వార్డుల వారీగా సమస్యలు ఫస్టే వాటిని నోటిఫికేషన్ చేసుకొని వచ్చిన నిధులతోటి వాటిని పరిష్కరిస్తామని చెప్పుకుంటున్నాం. మేము రేపాల గ్రామ ఓటర్ మహాశయులకి ప్రజలకు తెలియజేయనిది ముఖ్యంగా రేపాల గ్రామ అభివృద్ధి కొరకై పాటుపడతాం. రేపాల గ్రామ ఓటర్ మహాశయులందరికీ తెలియజేయనిది, నేను రేపాల గ్రామ అభివృద్ధికై యువకులకు, మహిళలకు, నా తోటి కార్యకర్తలకు నేను తెలియజేయంది ఏంటంటే, నా యొక్క గుర్తు కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఉంటున్నాను.